యేసు క్రీస్తు నామములో అందరికీ వందనాలు. మా ఆత్మీయ కుమారుడు sujan వారి స్వగ్రామమైన పాకాలకు ఈరోజు ఫ్యామిలీ ప్రేయర్ ఆహ్వానించడం జరిగింది. దాదాపుగా నాలుగు సంవత్సరాలు బీఎస్సీ నర్సింగ్ రాయచోటి చేసి మందిరంలో మంచి కాంగో ప్లేయర్గా, ప్యాడ్ ప్లేయర్గా దేవుని పరిచర్యలు ఎంతో అద్భుతంగా వాడబడ్డాడు. తర్వాత చదువు ముగించుకుని దేవుని కృపలో త్వరగా ఉద్యోగం కూడా రావడం జరిగింది. ఈ మధ్య కాలంలోనే వివాహం కావడం జరిగింది. మరి ఈ సందర్భంగా మరి దైవజనుని కుటుంబాన్ని, సంఘాన్ని, పరిచర్యను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మరవక ఈరోజు కృతజ్ఞతగా కుటుంబానికి ఆహ్వానించి వారి గ్రామానికి మొదటిసారి ఈ విధంగా ఆహ్వానించి ఇక్కడ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడానికి, ప్రేయర్ ఏర్పాటు చేసుకోవడానికి దేవుడు గొప్ప కృపను, ప్రేరణను సుజన్కి ఇవ్వడం జరిగింది. వెళ్తున్న మా ప్రయాణం కోసం ప్రార్థించండి. మరి ఆ ప్రాంతంలో దేవుని మహిమపరచడానికి, అలాగనే తిరిగి క్షేమంగా వచ్చి ఏదైనా పరీక్షలు పాల్గొనడానికి అందరికీ.
నీ దయతో మము కాయుచున్న ప్రభువా, నీ కృపతో సంతృప్తి పరచు దేవా. నీ దయతో మము కాయుచున్న ప్రభువా, నీ ప్రేమతో బ్రతికించుచున్నవాడా, నీ ప్రేమతో బ్రతికించుచున్నవాడా, నీ కరుణతో కాపాడుచున్న ప్రభువా, నీ కరుణతో కాపాడుచున్న ప్రభువా. యేసయ్యా, యేసయ్యా, ఓ యేసయ్యా, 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 నా యేసయ్యా, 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 ఓ యేసయ్యా, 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 నా యేసయ్యా.
చిన్న కుటుంబ తల్లి సేవకుని కుటుంబాన్ని చూసుకునే కృపను, మనస్సును వారికి ఇచ్చిన దేవా స్తోత్రములు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. స్తోత్రమునైనా మీ యొక్క వాక్యం.